ఓం నమశ్శివాయ, శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? వినాయక చవితి కోసం ఎదురు చూస్తున్నారు కదా, మేము కూడా చాలా వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకొక రోజు అయితే మనం వినాయక చవితి సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టమైన పండుగలో వినాయక చవితి ఒకటి. వినాయక చవితి తర్వాత నుంచి ఇంకా మనకు అన్ని పండుగలు అనేది మొదలైపోతూ ఉంటాయి. వినాయక చవితి అంటే నాకు పర్సనల్గా చాలా ఇష్టమైన పండుగ. 9 days of celebrations. అసలు 9 డేస్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు వెళ్ళిపోతాయి కూడా తెలియనంత ఫాస్ట్గా అయిపోతాయి వినాయక చవితికి. వినాయక చవితి వచ్చిందంటే మనము స్వామివారికి బోలెడని ప్రసాదాలు చేసి నివేదిస్తుంటాం. కుడుములు, ఉండ్రాలు, పాల తాలికలు, పాయసం, పానకం, వడపప్పు, ఇలా ఎన్నో రకాల వంటకాలు చేసి స్వామివారికి ప్రసాదంగా నివేదిస్తుంటాం. కానీ మీకు తెలుసా వినాయకుడికి దోసపండు నివేదిస్తారని? అవునండి, దోసపండుని స్వామివారికి నివేదించడం ద్వారా స్వామివారు సంతృప్తి చెందుతారని చెబుతారు. కర్ణాటకలో సౌత్ కడ అనే మహాగణేష్ టెంపుల్ ఉంటుందంట. ఆ టెంపుల్లో కూడా వినాయకుడికి దోసకాయలని నివేదిస్తూ ఉంటారంట. మీకు ఈ విషయం ముందే తెలిసైతే తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఒకవేళ మీకు నచ్చితే ఈ ఇయర్ వినాయక చవితికి మీరు కూడా దోసపండుని నివేదించండి. అందరికీ ఆ విఘ్నేశ్వరుడి యొక్క అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమశ్శివాయ, శ్రీ మాత్రే నమః.